నమస్తే, నా పేరు ప్రశాంతి. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పై అనకాపల్లి కూటమి నేతలు ఫైర్ అయ్యారు. గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం కూటమి నాయకులు మాట్లాడుతూ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను చూస్తే హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మీరు చేసిన మోసాలు చెప్పుకుంటే ఒక డైరీ సరిపోదని, మీరు మంత్రిగా ఉన్నప్పుడు అనకాపల్లి నియోజకవర్గంలో అక్రమంగా మైనింగ్ క్వారీలు, క్రషర్ లీజులు ఏ విధంగా చేశారో మాకు తెలుసునని, మా దగ్గర మీ అక్రమాల డేటా కూడా ఉందని చెప్పారు. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న మీరు ఏ ఒక్క పరిశ్రమ అయినా తీసుకొచ్చారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పూసపాటి భరత్బాబు, మొయ్య నూకరాజు, గంగుపాన్ జగదీష్, మంగ ఈశ్వరరావు, విల్లూరి హరి, కర్రి సత్యనారాయణ, నాగరాజు, బర్నికాన రాము, నందవరపు సూరిబాబు పాల్గొన్నారు.
అనకాపల్లి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు అనకాపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి తల్లికి వందనం కార్యక్రమం కోసం ప్రభుత్వాన్ని విమర్శించారు. ఏదో వారి ప్రభుత్వంలో అమ్మఒడిని చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేసినట్టు, ఈ ప్రభుత్వం అమలు చేయలేనట్టు, ఉన్నవే లేనివి కల్పించి వాళ్ళ పాలన అంతా కూడా ఏదో స్వర్ణయుగం అయినట్టు, ఈ ఏడాది కాలం కూటమి ప్రభుత్వంలో ఏదో అక్రమాలు జరిగిపోతున్నట్టు కొంత అభూత కల్పన చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ వేదికగా అమర్నాథ్ గారికి కొన్ని సూటి ప్రశ్నలు కూడా వేస్తా ఉన్నాం ప్రభుత్వానికి సంబంధించి. అలాగే ప్రభుత్వం ఏదో రాష్ట్రాన్ని వెంటు వెన్నుపోటు పొడిచిందని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పుస్తకాన్ని కూడా తీసుకొచ్చి రిలీజ్ చేస్తా ఉన్నారు. అయితే వెన్నుపోటు అని కాకుండా గొడ్డల పోటు అని వేసుకుంటే, దాని మీద ఒక కథ రాసుకుంటే, దాన్ని పుస్తకంగా ప్రచురించుకుంటే ఇంకా మంచి మైలేజ్ వస్తుంది. లేకపోతే రైటర్గా, రచయితగా అమర్నాథ్ గారు మంచి అవకాశాలు వస్తాయేమో. బాబాయిని వెన్నుపోటు, బాబాయిని లేపేసి వెన్నుపోటు, తల్లిని ఇంట్లోంచి తోలేసి వెన్నుపోటు, చెల్లిని ఇంట్లోంచి పంపేసి వెన్నుపోటు, వెన్నుపోట్లు అంటూ ఒక ఎబ్రివేషన్ ఉంటే దానికి నిలువెత్తు రూపం జగన్మోహన్ రెడ్డి. అలాంటి పార్టీలో మీరు ఈరోజు వెన్నుపోటు కోసం మాట్లాడతారు. ఇకపోతే తల్లికి వందనం కార్యక్రమం కోసం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ ఆఖరిగా తల్లికి వంద అమ్మఒడి కార్యక్రమం ఆ రోజు అమలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మందికి ఇచ్చారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి తల్లికి వందనాన్ని పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నాం. ఆ రోజు మీరు భారతి గారి అప్పటి ఎలక్షన్ ముందు చెప్పిన మాట, మీకు ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం అని చెప్పి ఆ తర్వాత మేము అనలేదన్నమాట. కానీ మా ప్రభుత్వం అలా చేయలేదు. ఈరోజు కొన్ని జిల్లాల్లో ఈరోజు ఉదయం పేపర్లో చూసాం, పదిహేను మంది పిల్లలు ఒక కుటుంబంలో ఉంటే పదిహేను మందికి కూడా అమ్మఒడి పడింది. ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పడ్డది, ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురు పడ్డది, ఇద్దరుంటే ఇద్దరికి పడ్డది. చెప్పిన మాటని తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని.
అభివృద్ధి ఎక్కడా లేదు, కూటమి పాలనలో మేము చాలా అభివృద్ధి చేసామంటాం. రాష్ట్రంలో ఆ ఆ ఐదు సంవత్సరాలు తెచ్చిన అప్పుకి జరిగిన అభివృద్ధికి ఎటు పొంతన ఉండేది కాదు. మీరు చేసినటువంటి పనుల వల్ల రాష్ట్రం అప్పుతో గడవలేనప్పటికీ కూడా అయినప్పటికీ ఆ అప్పు తెచ్చిన డబ్బుల్ని అభివృద్ధి చేస్తూ తద్వారా భవిష్యత్ తరాలకి ఒక అవకాశం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది.
వైసీపీ ప్రభుత్వం హయాంలో గత ఐదు సంవత్సరాల్లో కూడా, ఎందుకంటే మాది ఎక్కువ మైనింగ్ ఉన్న ప్రాంతంలో సర్పంచ్గా నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు అక్కడంతా అక్రమ మైనింగ్ పూర్తి స్థాయిలో గత ఐదు సంవత్సరాల్లో రాత్రులు పగలు తేడా లేకుండా, ఎటువంటి మైనింగ్ అధికారుల పర్యవేక్షణ లేకుండా పూర్తి స్థాయిలో కొండలన్నీ కూడా పిండి చేసి పడేశారు గత ఐదు సంవత్సరాల్లో. ఓన్లీ మైనింగ్ ఒకటే కాదండి, ల్యాండ్ పూలింగ్ చూసుకున్నా సరే ల్యాండ్ పూలింగ్లో భూములు నష్టపోయిన రైతులు కాకుండా వాళ్ళ తాలూకా వైసీపీ కార్యకర్తల పేరుని ఒక్క మామిడిపాలెం విలేజ్లోనే పది నుంచి పదిహేను ఎకరాల రూపాయ ఎకరాలు పోయినాయని చెప్పి రాసుకొని దానికి మళ్ళా గవర్నమెంట్ నుంచి కాంపెన్సేషన్ కింద రిజిస్ట్రేషన్ చేసుకుని విత్ ప్రూఫ్స్తో సహా దాఖలాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక మన కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యాక, సీఎం రమేష్ గారు ఎంపీ అయ్యాక ఈ అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అక్రమ మైనింగ్ అనేది జరగకుండా అడ్డుకట్ట వేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్లయితే మామిడిపాలెంలో ఆ మైనింగ్ దాన్ని మీరు వినే పేపర్లో చూసే ఉంటారు. Anjani stone crusher survey number one twenty one twenty one M S Reddy అనే వ్యక్తి మీద మేము ఫైట్ చేయడం జరిగింది. జరిగితే అయితే అధికారులు కొంతమంది అవినీతికి అలవాటు పడిపోయి కొన్ని లక్షల టన్నులు అక్కడ స్టాక్ ఉన్నప్పుడు కూడా చివరికి పాతిక వేల క్యూబిక్ మీటర్లు అక్కడ అక్రమ మైనింగ్ ఉందని తేల్చారు. దానికి కోటి రూపాయలు పెనాల్టీ పడిందంటే మరి కూటమి నాయకులు గట్టిగా ఉండబట్టేగా జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా పెనాల్టీ పడిన దాఖలాలే లేవు. అన్నీ కూడా ఏదైనా టీడీపీ వాళ్ళ మీద కెసర మీద వాడి మీద దాడులు చేసి విజిలెన్స్ వాళ్ళు పెనాల్టీ చేసిన దాఖలాలు చూసాం తప్ప ఇప్పుడు ఆ క్రెసర్ వాంటర్లు రాజీ మార్గానికి అని చెప్పి ఆఫీసులకు వచ్చినా సరే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి. ఇవన్నీ వాస్తవాలు పత్రికా విలేకరులు అందరూ కూడా తెలుసు. ఎక్కడ ఏం జరుగుతుందని మీకు తెలియదు ఏమీ లేదు. ఈ రకంగా ప్రతిదీ కూడా అడ్డుకట్ట వేస్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో అప్పుడు మంత్రివర్యులు తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ కిందన్న చోటామోటా నాయకులంతా కూడా మొత్తం అంతా సర్దేశారు. అవన్నీ కూడా మనం గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ప్రజలు చెప్తారు, నాయకులు చెప్పాల్సిన పరిస్థితి లేదు. ఈవేళ ఏ విలేజ్ల్లో కూడా అక్రమ మైనింగ్ లేకుండా ఒక నిబద్ధతతో కూడిన పరిపాలన హుందాగా వ్యవహరిస్తూ చేస్తున్నారు. ఆ రోజు మీ వెనకాలన్న చోటామోటా నాయకులంతా స్కార్పియో కారులో తిరుగుతున్నారంటే నిజాయితీగా చేసిన రాజకీయాల వల్ల అని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజు కార్యకర్తలు అందరూ కూడా కూటమి వాళ్ళు ఎక్కడ ఎటువంటి తప్పులు జరగకుండా చేస్తున్నారని తెలియజేస్తున్నాం.
మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటే, ప్రేమగా చూసుకుంటే, మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపిస్తే ఈ ప్రాంతానికి ఏమైనా తీసుకొచ్చారా? ఏమైనా సాధించారా? ఏమీ లేదే.
రాజకీయాలు చేశారు. సోదరులు కరిబాబు గారు మన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా క్వారీల మీదకి వెళ్ళారు, అక్రమ క్వారీలు తీసుకున్నారు, ఆ క్వారీలు మీ పేరును మార్చేసుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మీరు చేసి మళ్ళీ లేకపోతే మా మంత్రి మా ఎంపీ గారినో లేకపోతే మరొక నాయకుల్లో మీరు కామెంట్ చేయడం సందర్భం కాదని ఇది మిమ్మల్ని కూడా ఒకసారి సూటుగా అడుగుతున్నాం. ఏమైనా ఉంటే డైరెక్ట్ చెప్పండి. అలాంటిది ఏమీ లేనిది మీరు అదేంటి గాలిని పోగేసి ఆరోపణ మేధం చేద్దాం అనుకోవడం సరైన ఉద్దేశం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈయన పరిశ్రమల మంత్రిగా ఉండేటప్పుడు.
అమర్నాథ్ గారు ఏవేవో ఏవేవో మాట్లాడారు. వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి చేసినవి అన్నీ కూడా ఎన్నో భూమి కుంభకోణాలు కానీ క్వారీల మీద కానీ ఎన్నో చేశారు. అవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో మేము ఏ ఒక్క రోజు కూడా మాట్లాడలేదు. ఆయనకి ఆయన ఆయన తవ్వుకుంటూ మళ్ళా ఈవేళ నీతి కబుర్లు చెప్తున్నాడు. మొన్న కూటమి నాయకులకి కానీ ఎవరికన్నా సరే ఒక క్వారీ కానీ ఒక క్రషర్ కానీ ఉందని ఈ అమర్నాథ్ గారు నిరూపిస్తే మేము అవి రాసి ఇచ్చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అమర్నాథ్ గారికి బినామీల కింద ఉండి అన్నీ అమర్నాథ్ గారు వాటి జోలికి రాకుండా ఉంటారా అనేసి ఈ సభాముఖంగా ఈ వీడియో ముఖంగా చెప్తున్నాం. మీరు దానికి రెడీ అంటే మేము దేనికన్నా రెడీయే. కావున మీరు ఉన్నవన్నీ కూడా మా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. మీరు ఏ రోజు రెడీ అంటే ఆ రోజు మేము అందరమే సిద్ధంగా ఉన్నాం. దాని మీద చూసుకొని మాట్లాడితే మంచిది. అంతేగాని నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయడం. ఎవరో సీఎం రమేష్ గారు వంద లారీలు తోలుకుంటున్నారు, ఈ లారీలు తోలుకుంటున్నారు. సీఎం రమేష్ గారికి మన లారీ ఓనర్లు అందరూ కలిపి ఆయన్ని ఏమీ లేక వారి నీ లారీలు అమ్మేసుకునే రోజులు మీలో ఉన్నాయి. ఈరోజు సీఎం రమేష్ గారు ఉపాధి కోసం ఆయన మన వర్క్ తీసుకొని మన వాళ్ళకి అందరికీ ఇచ్చారు. అంతేగాని సీఎం రమేష్ గారు ఏవో దోసేసుకొని క్వారీలు అయ్యి తినలేదు. అందుకే కావున మీరు మీవే ఎన్ని ఉన్నాయో, మీ వాళ్ళు ఎవరెవరు ఉన్నాయో అన్నీ మా దగ్గర లిస్ట్ ఉంది. అవన్నీ కూడా ఇప్పటి వరకు మేము మాట్లాడలేదు. ఇక్కడి నుంచి డైరెక్ట్గా మీ క్వారీల్లోకి మీ చేస్తున్న వాటి మీదకి మేము వస్తాం. ఇప్పుడు.